తపించిపోయేటువంటి జనములకు విశ్రాంతిని కలిగించేటువంటి దానిని అంత గుక్క పట్టుకుంటుంది అక్కడ. పుట్టుకతో వృద్ధాప్యముతో మృత్యువుతో తపించేటువంటి జనులకు విశ్రాంతిని కలిగించేటువంటి దానిని అంటే చూడగానే మోక్షం ఇచ్చేస్తుంది అనమాట. మనం ఏం చేస్తున్నాం? జన్మ మృత్యు జరా తప్త ఆపామనుకోండి, పుట్టుక చేత వృద్ధాప్యం చేత మరణం చేత తపించేటువంటి ఓ లలితాదేవి ఆవిడకున్నాయా ఇవి? మనకున్నాయి. చెప్పండి, దయచేసి ఆలోచించండి. నేను ఎవరిని బాధ పెట్టడం కానీ ఇది చేయటం కానీ చేయటంలా, మీతో వాడిని నేను కూడా కాతే ఏదో కొద్దిగా నా మీద కొద్ది చిన్ని కన్ను తెరిచింది కాబట్టి ఆవిడ, నువ్వు చదువుకున్నావురా, నువ్వు చదువుకున్నావు కాబట్టి నువ్వు దేశోద్ధరణ చెయ్యాలి, తెలియనటువంటి నా బిడ్డలందరికీ కూడా చెప్పాలి, నేనే నేనే నిన్ను ఆవాహిస్తా చెప్పిస్తా అంటోంది. కానీ నేను కనపడను ఎవరికి. ఆ మాట ఎక్కడుందండి? మరి ఎక్కడ ఉంటుంది ఆవిడ? గుహాంబ. చెప్పండి, అందించాక చిన్నది ఎక్కడది? సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి. నేను సరస్వతి స్వరూపాన్ని. సరస్వతి అంటే అసలు అర్థం ఏంటి? సరహవతి యస్యా సా సరస్వతి. సరహ అంటే వేగముగా, వతి అంటే ప్రవహించేది, వేగముగా ప్రవహించేటువంటి నది. కాబట్టి ఏమిటి వేగంగా ప్రవహించే నది అంటే, ఒక ప్రవచనం చెప్పాడు అనుకోండి, ఆయన మొదలు పెడితే మధ్యలో ఆపటం, తడుముకోవటం అట్లాంటివి ఏమి ఉండదు. అట్లాగే ఒక కీర్తన పాడాడు అనుకోండి, పాడితే మధ్యలో ఆగటం, అదేమిటి ఇదేమిటి ఆలోచించడం, అలాంటిది ఏ విధమైనటువంటిది కూడా ఆయనకు ఉండదు. ఒక ప్రవాహంలాగా వెళ్ళిపోతుంది. సరస్వతి యొక్క స్వభావం చెబుతున్నాడు దాంట్లో. వేగముగా ప్రవహించున్నది సరహావతి యస్యా సా సరస్వతి. అంటే ఓ మంత్రం చెప్పాడు అనుకోండి, ఆగడు, మధ్యలో చెప్పేస్తాడు. ఓం జాతవేద శేషనువా మసోమరాతి యతో నిదహాతి వేద అంటాడు. ఒక పాట పాడాడు అనుకోండి, అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానమే సోపానము, అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానమే సోపానము, సత్య సాధనకు సత్వశోధనకు సంగీతమే ప్రాణము, సత్య సాధనకు సత్వశోధనకు సంగీతమే ప్రాణము, త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై, త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై, ముక్తి నొసగు భక్తి యోగ మార్గము మృతియలేని సుధాలాప స్వర్గము శంకర భరణము.
ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము పదాని శంకరాభరణము మమగరి గమపదని శంకరాభరణము సరి స ని దప దిస ని దప ద దని ద పమద పమద పని ద సని గరి శంకర భరణము దప్ప దమ్మ మప్ప దప మప్ప దప దప్ప దమ్మ మదప మగ మదప మగ గమ మద ధరణి రి మద ధరణి రి రి గ ని రి రి గ గ మద గరి రి స స ని ద శంకర భరణము రి స స స రి రి స స రి స స స ని స రి స ని స రి స ని రి స ని ద ని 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 ద దని ని ద దని ని ద ని ని దని స దని స దని ద దని స ని ద ప the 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 గరి గ మమ గ గరి గ మమ గ గరి గ మ ప గ మ ప ద మ ద ప ప గరి స ని స రి గ స రి గరి గ మ ప మ ద ప మ ద ప మ గరి స ని ద ప ని ద స ని రి స గ ది స గరి స ని ద రి స ది స ని ద ప ద గరి స ని ద రి స ని ద ప మ గరి స ని శంకరాభరణము ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము శంకరాభరణము. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. తాళం కానీ రాగం కానీ పల్లవి కానీ స్వరం కానీ ఎవరికైనా ఏదో మధురంగా ఆనందంగా అవ్యక్తమైనటువంటి ఆనందాన్ని కల్పించింది. అందుకని సరస్వతి అమ్మవారు ఎట్లా ఉంటుందంటే వేగముగా ప్రవహిస్తుంది అంటానికి చెప్పాను అనమాట మంత్రంలో. కానీ తర్వాత సరస్వతి, నెక్స్ట్ శాస్త్రమయి, సమస్త శాస్త్రములు ఆవిడికి తెలుసు, ఈ శాస్త్రం ఆ శాస్త్రం అని కాదు. సరస్వతి శాస్త్రమయి. మరి ఎక్కడ ఉంటుందండి ఆవిడ? గుహాంబ, గుహలో కూర్చుని ఉంటుంది. గుహలో కూర్చుంటే కనపడుతుంది.